Hi, welcome back to my channel Maheen vlogs. ఈరోజు అయితే మేము విజయవాడలో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. ఇదైతే అడ్రస్ వచ్చేసి భవానీపురం సితారా సెంటర్, అంటే చాలామంది సితారా గ్రౌండ్స్ అనే అంటారండి. చూడండి, ఇక్కడైతే ఎగ్జిబిషన్ అయితే పెట్టేశారు. ఎంట్రీ టికెట్ అయితే 50 రూపీస్. అలానే ఇక్కడ సర్కస్ కూడా ఉంది. అదైతే ఒక మనిషికి వచ్చేసి 100 రూపీస్ అండి. ఇక్కడ మీకు చూపించాం కదా, అందులో చూసేయండి. చూడండి ఎంతమంది అయితే వస్తున్నారో, చాలామంది వస్తున్నారు. చిన్నపిల్లలకు కూడా అండి, 4 సంవత్సరాలు దాటిన వారికి కూడా 50 రూపీసే. అన్ని రైడ్స్ అన్నీ లోపల 50 రూపీసే అండి. ప్రతిసారి 100 రూపీస్, 150 అలా పెట్టేవాళ్ళు కదండి, ఇప్పుడు అన్నీ 50యే. చూడండి, సంక్రాంతి ఎగ్జిబిషన్ అండి. ఇక్కడ లోపలికి వెళ్ళిపోతున్నాం కదండి. ఇప్పుడైతే మేము వెళ్ళేటప్పుడు చాలా కొంచెం తక్కువ మంది ఉన్నారు. ఇక్కడైతే షాప్స్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయండి. రైడ్స్ అయితే చాలానే ఉన్నాయి. ప్రతి రైడ్ వచ్చేసి చెప్పాను కదండి 50 రూపీసే అండి. చాలామంది అయితే ఎంజాయ్ చేస్తున్నారు, పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అండి. చాలామంది చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి. మీరు కూడా తప్పక విజిట్ చేయండి విజయవాడలో ఉన్న వాళ్ళు. ఇదైతే ఎగ్జిబిషన్ వచ్చేసి ఫిబ్రవరి 1 వరకు ఉండిద్దండి. ఫిబ్రవరి 1 వరకు ఉండిద్ది. అప్పటి వరకు జనాలు వస్తూనే ఉంటారండి. చూడండి, ఇక్కడైతే మేము మా సిస్టర్స్కి అయితే కార్స్ అయితే ఎక్కిస్తున్నామండి. దాది కూడా 50 రూపీసే. చూడండి, అసలు ఎక్కడ ఖాళీ లేదండి. అందరూ లైన్లో నుంచుంటున్నారండి. ఏది ఎక్కాలన్నా లైన్లో నుంచోవాల్సిందే అండి. చూసారు కదా, మా సిస్టర్స్ అయితే కార్ ఎక్కారు. 15 రౌండ్స్ అండి. టైం అనేది ఉండదండి. 15 రౌండ్స్కి 50 రూపాయలు. ఇక్కడ చాలానే ఉన్నాయండి. మీరు కూడా తప్పక విజిట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు సాయంత్రం అయితే అయిపోయింది, లైట్స్ వేసారు. జెయింట్ వీల్ ఉంది, కొలంబస్ ఉంది, ఇంకా మనకి తినడానికి కూడా చాలానే ఉన్నాయండి. ట్రైన్ కూడా ఉంది, డ్రాగన్ ట్రైన్. ఇక్కడ మనకి బజ్జీలు అలానే అప్పడాలు కూడా ఉన్నాయి, సోడా ఉంది, అలానే జున్ను కూడా ఉందండి. ఎక్కడ చూసినా చాలామంది జనాలే. ఇక్కడ పావు బాజీ, పానీపూరి అన్నీ అమ్ముతున్నారండి. మేమైతే బజ్జీలు తీసుకున్నామండి. 50 రూపాయలకి 3 అంట. పర్లేదు, కొంచెం బాగానే ఉన్నాయి. ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ ఏమి అంత ఎక్కువగా లేవు. ఒక విషయం మాత్రం చెప్తున్నా, మర్చిపోకండి. ఇక్కడ ఫోన్పే అయితే అస్సలు లేదండి. కొన్ని కొన్ని స్టాల్స్ దగ్గర ఉన్నాయి ఫోన్పే, కొన్ని దగ్గర అస్సలు లేవండి. మీరు ఫోన్పేలో ఉంటే మనీ ఖచ్చితంగా తీసుకుని వెళ్ళండి. చేతిలో డబ్బులు మాత్రం కంపల్సరీ ఉండాలండి. నేను చెప్పాను కదా, కొన్ని స్టాల్స్లోనే అది కూడా ఫోన్పే యాక్సెప్ట్ చేస్తున్నారండి. చాలామంది పిల్లలు ఆడుకునే రైడ్స్ కానీ, బజ్జీల దగ్గర కానీ, ఏదైనా తినడానికైనా కానీ చాలామంది ఫోన్పే యూజ్ చేయట్లేదండి. చూసారు కదా, ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి. మేము కూడా ఆడాము, కానీ మాకేం రాలేదండి. అవి కూడా 50 రూపీసే అండి. చీకటి అయ్యే కొద్దీ అసలు జనాలు చూడండి ఎక్కువగా పెరిగిపోతున్నారు. మేము ఏది రైడ్ ఎక్కాలన్నా కానీ చాలా లైన్ ఉందండి. అందుకని మేము ఎక్కకుండా వచ్చేసాము.
2-3 అవర్స్ నుంచోవాల్సి వచ్చిద్దండి మనం ఏదైనా ఆడుకోవాలన్నా ఎక్కాలన్నా కానీ. మేమైతే కొంచెం షాపింగ్ చేసుకున్నామండి. ఇక్కడ కూడా అంతగా వీడియో ఏం తీయనివ్వట్లేదు, ఎందుకంటే రష్ అవర్స్ కదా, వీడియో అసలు తీయనివ్వట్లేదండి. బయట మాత్రం మనం తీసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. మా చెల్లెలు కూడా కొనుక్కున్నారండి ఇక్కడైతే. చూసారు కదా, ఇక్కడ ఎలానే పిల్లలు ఆడుకునే బెలూన్స్, బాల్స్ అన్నీ ఉన్నాయండి. ఇవి కూడా 60 రూపీసే, ఫిక్స్డ్ రేట్ అండి, అస్సలు తగ్గించట్లేదు. ఇక్కడ పిల్లలు ఆడుకునే కార్స్ కూడా ఉన్నాయండి. ఒక 5 to 6 rounds వేస్తున్నారు, 50 రూపీస్ అండి. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకునే కూడా చాలానే ఉన్నాయి. చూసారు కదా, వాటర్లో బోర్డ్ అండి, పిల్లలు ఆడుకుంటున్నారు. ఇది కూడా 50 రూపీసే. మీరు కూడా మీ పిల్లలతో ఖచ్చితంగా రండి. ఎలాగో హాలిడేస్ అయిపోతున్నాయి కదా, ఇది మాత్రం ఫిబ్రవరి 1 వరకు మాత్రమే ఉంటుంది ఎగ్జిబిషన్. చాలా తక్కువ ప్రైజ్లోనే అండి. మీ పిల్లలు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారండి. చూడండి మీరే ఎంతమంది ఉన్నారు అసలు, ఎక్కడ చూసినా చాలామంది ఉంటున్నారండి, అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఏది ఎక్కాలన్నా చెప్పాను కదా 2-3 అవర్స్ కంపల్సరీ. మేము బయటకు వచ్చేలోపు అయితే 7, 7:30 అయిందండి. చూడండి, అప్పుడు కూడా ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు. ఇంకా మీకు సర్కస్ డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ చూడండి, నేను ఫోటో పెడతాను. Thanks for watching. For more videos please subscribe to our channel.